Vastu vignanam స్వాగతం అండి. నేను ప్రభాకర్, వాస్తు ప్లానర్. నేను ఒక వాస్తు పరిశోధకుడిని. మనం ఇప్పుడు గోరంట్లలో ఉన్నాము. సత్యసాయి జిల్లా గోరంట్ల శ్రీనివాస్ గారి శ్రీనివాస్ ఇంటి దగ్గర. ఇది వచ్చేసి పడమరలో రోడ్డు అండి. ఇది రెండు సెంట్ల బిట్టు. ఇది వచ్చేసి నేను రెండు వేల ఇరవై రెండులో ప్లాన్ చేసిన ఇల్లు, కింది ఇల్లు. దీనికి వచ్చేసి ఈ రెండు సెంట్ల బిట్టుకి తూర్పులో ఒక రోడ్డు ఉంది. అంటే సగము ఆ వైపు తూర్పు రోడ్డుకి వచ్చేసి తమ్ముంది రామ్మోహన్ది, సగం ఇది శ్రీనివాస్ది. నేను ఈ ఒక్క సెంట్లోనే నేను సింగిల్ బెడ్రూము, వన్ రూము, హాల్గా దీన్ని ప్లాన్ చేయించినాను. ఉత్తరంలో ప్యాసేజ్ వదిలి పడమర రోడ్లోకి వచ్చే విధంగా. పడమర రోడ్డు అంటే ఈ రోడ్డు ఉత్తరానికి సాగి ఇట్లా పడమర పోతుందండి. అంటే పశ్చిమ వాయువ్యం నడక వస్తుంది. ఈ ఇంటికి సెట్ చేసినాను. ఆ ఇంటికి కూడా గునాది వేసి వేయించినాడు అది. ఈ పైన ఇంటికి నన్ను పిలిచలేదండి, ఒకసారి చూద్దాం రండి. ఈరోజు పిలిచినాడు, వచ్చినాను. అది వచ్చేసి కింద ఈ ప్యాసేజ్ అంతా కలుపుకొని పైన కట్టినాడు. ఈరోజు పిలిస్తే వచ్చినాను. ఈ ఇల్లు వచ్చేసి రెండు వేల ఇరవై రెండులో నేను ప్లాన్ చేసిన ఇల్లు అండి. ఇది శ్రీనివాస్ది. ఇది మన ఉత్తరంలో ద్వారాలు పెట్టేసి నేను ప్లాన్ చేసిన ఇది హాల్ అండి, తొమ్మిది తొమ్మిది సైజుతో. ఇది ఒక బెడ్రూము. ఒక సెంట్లోనే ప్లాన్ చేసిన ఇల్లు అండి ఇది. రెండు సెంట్ల బిట్లో హాఫ్.